New Fashion Era for lease or sale. For more details contact 9966116399.
ఇక తులారాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ పక్షంలో మీ గోచార గ్రహగతులు చూసుకున్నట్లయితే కనుక మిశ్రమ ఫలితాలే కనపడుతూ ఉన్నాయి. అంటే ఆదాయం వస్తుంది, కానీ అనుకున్నంత ఆదాయం రాదు. ఎందుకంటే ఖర్చులు కూడా పెరిగిపోవడం వల్ల డబ్బులు నిలబడని పరిస్థితి కనపడుతోంది. అలాగే తప్పుడు ప్రదేశాల్లో పెట్టినటువంటి పెట్టుబడుల వల్ల నష్టం కనపడుతోంది. కాబట్టి భూములు, గృహాలు కొనేటప్పుడు లేదా ఏదైనా విలువైనటువంటి వస్తువులు లేదా భూములు, స్థిరాస్తులు కొనుగోలు చేసేటప్పుడు బాగా ఎంక్వైరీ చేసుకుని పెట్టుబడులు పెట్టండి. లిటిగేషన్లు, వ్యవహారం విషయాలు ఎక్కువగా సరిచూసుకోవడానికి ప్రయత్నం చేయండి. భరించలేనటువంటి ఖర్చులు పెరిగిపోయే అవకాశం కనపడుతున్నాయి కాబట్టి ఖర్చులని అదుపులో పెట్టుకోవాలి, పొదుపు చేయడానికి ప్రయత్నం చేయాలి. తప్పనిసరి పరిస్థితుల్లో అప్పులు చేయవలసి వచ్చే పరిస్థితి కనపడుతుంది కాబట్టి జాగ్రత్త. నిరుద్యోగులు కూడా ఎంత ప్రయత్నం చేసినా సరే సరైన ఉద్యోగ అవకాశాలు లేకపోవడము, కెరీర్ పరంగా సరైన గ్రోత్ లేకపోవడం కనపడుతోంది. ఉద్యోగిని ఉద్యోగస్తులకి అధికారిక ఇబ్బందులు బాగా కనపడుతున్నాయి, మెంటల్ టెన్షన్లు బాగా కనపడుతున్నాయి. ప్రైవేటు ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా ఎంత కష్టపడినా సరే గుర్తింపు లేకపోవడం, అనుకున్నంత శాలరీలు పెరగకపోవడం కనపడుతోంది. వివాదాలు, కోర్టు సమస్యలు లేదా మానసిక అశాంతి కనపడుతోంది. శారీరక కోరికలకు పెరిగిపోవడం లేదా వ్యామోహాలు, స్త్రీ పురుష వ్యామోహాలు ఇలాంటి వాటి వల్ల ఎక్కువ ప్రభావం కనపడుతోందని చెప్పొచ్చు. వ్యాపారస్తులు కూడా కష్టానికి తగ్గ ప్రతిఫలం లేకపోవడం వల్ల మానసిక ఒత్తిడి, వ్యాపారాన్ని ఏ రకంగా మార్చుకోవాలో తెలియని పరిస్థితి కనపడుతోంది. పరిశ్రమలకు సంబంధించినటువంటి వ్యాపారస్తులందరూ కూడా పనులు ఆలస్యంగా జరుగుతూ ఉంటాయి. కొంచెం లోన్ల విషయంలో ఇబ్బందులు కనపడుతున్నాయి. కుటుంబపరమైనటువంటి కలహాలు, మనస్పర్ధలు, అపార్థాలు పెరిగిపోయే పరిస్థితి కనపడుతోంది. సంపాదన కన్నా ఖర్చు అధికమవడం వల్ల కూడా ఇబ్బందులు కనపడుతూ ఉన్నాయి. అప్పుల విషయంలో కానీ రుణాల విషయంలో కానీ చాలా జాగ్రత్త ఉండాలి. ముఖ్యంగా ఈఎంఐలు లేకపోతే క్రెడిట్ కార్డులు ఇలాంటి విషయాల్లో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆన్లైన్ షాపింగ్లు చేసేటప్పుడు కూడా డబ్బులు ఉన్నాయా అవసరమా అనే విషయం చూసుకోవడం మంచిది. ఉద్యోగిని ఉద్యోగస్తులకి మంచి మంచి అవకాశాలు చేజారే పరిస్థితే కనపడుతోంది. విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు కూడా కొంచెం వాయిదా వేసుకోవడం మంచిది. ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల్లోని భారతీయులందరూ కూడా అనవసరమైన సమస్యలు ఎదుర్కొనే పరిస్థితి కనపడుతోంది. ఉద్యోగ నష్టాలు కనపడుతున్నాయి. దూర ప్రయాణాలు చేసేవారికి, విదేశీ ప్రయాణాలు చేసేవారికి కూడా ఇబ్బందులు, ప్రతిబంధకాలు కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. సంతానం వల్ల ధన నష్టం కనపడుతోంది. మానసిక ప్రశాంతత లేకపోవడము, పిల్లలు తప్పులు చేయడం వల్ల మీకు వాటి వల్ల మీరు ఇబ్బందులు పడడం జరిగే అవకాశాలు ఉన్నాయి. ప్రేమికుల మధ్య అపార్థాలు, అనవసరమైనటువంటి వ్యామోహాలు, శారీరక కోరికల కోసం తప్పులు చేసే పరిస్థితులు కనపడుతున్నాయి. భార్యాభర్తల మధ్య అపార్థాలు, దూరాలు జరిగే అవకాశాలు కనపడుతున్నాయి. స్త్రీ పురుష వ్యామోహాలు, శారీరక కోరికలు బాగా పెరిగిపోతాయి. వివాహేతర సంబంధాలకు దూరంగా ఉండడం మంచిది. అనవసరమైనగా గొడవలు పెట్టుకుని కావలసిన వారిని దూరం చేసుకునే అవకాశం కనపడుతుంది కాబట్టి ఇష్టమైన వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి. భార్యాభర్తల మధ్య అనవసరమైన గొడవలు, వ్యాపారం విషయంలో తప్పుడు నిర్ణయాలు, తప్పుడు పెట్టుబడులు కనపడుతున్నాయి. ప్రతి చిన్న విషయానికి కోపడడం కానీ, ఉద్రేకపడడం కానీ, గొడవలు పెట్టుకోవడం కానీ వీటి వల్ల కొంచెం ఇబ్బందులు పడతారని చెప్పొచ్చు. ప్రేమికుల మధ్య కూడా వివాదాలు, కోపతాపావేశాలు కనపడుతున్నాయి. ఆదాయం కన్నా ఖర్చు అధికంగా కనపడుతోంది. ఇంట్లో పిల్లల వల్ల, పెద్దల వల్ల, అనారోగ్య సమస్యల వల్ల, కుటుంబ ఖర్చుల వల్ల కూడా మీకు విపరీతంగా ఖర్చులు పెరుగుతాయి. ఇక ఈ విద్యార్థులకి ముఖ్యంగా చదువు పట్ల శ్రద్ధ లేకుండా అనవసరమైన వ్యామోహాలు బాగా పెరిగిపోతాయని చెప్పచ్చు. అలాగే ప్రయోగాలు చేసేటప్పుడు, ప్రాజెక్ట్ వర్కులు చేసేటప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ వాతావరణం కనపడుతుంది. ఉద్యోగిని ఉద్యోగస్తులకి శ్రమకు తగ్గ ఫలితం కనపడటం లేదు. తోటి ఉద్యోగస్తులతో అభిప్రాయ భేదాలు కనపడుతున్నాయి, జాగ్రత్తగా ఉండాలి. స్త్రీలకి ఇంటి ఇరుగు పొరుగు వారితోటి, తోటి కోడళ్ళతోటి, అత్తమామలతోటి, భర్తతోటి విభేదాలు కనపడుతున్నాయి. విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశాలు కనపడుతోంది. పుట్టింటి నుంచి కొంచెం చెడు వార్త వినే అవకాశం కనపడుతోంది. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా అనుకున్నంత ప్రణాళికలు కనపడటం లేదు. వ్యాపారపరంగా సామాన్య లాభాలు కనపడుతున్నాయి. మీరు అనుకున్నటువంటి టార్గెట్లు రీచ్ అవ్వడానికి కానీ లేదా ఆర్థికంగా ఎదగడానికి కానీ కొంచెం ఆటంకాలు కనపడుతున్నాయి. ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ, ఇక వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ పక్షంలో మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే కాస్త అనుకూలమైనటువంటి వాతావరణం కనపడుతుంది. అయితే నిరుద్యోగులు ముఖ్యంగా ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి కాబట్టి గట్టిగా ప్రయత్నం చేయండి. ఇంటర్వ్యూలో కానీ లేకపోతే ఎక్కడైనా సరే ఈ యొక్క ఉద్యోగ ప్రయత్నాల్లో కానీ చాలా మంచి అనుకూలమైన వాతావరణం కనపడుతుంది. అలాగే మీ అంతటి మీరు ఎదగడానికి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ప్రయత్నాలు కూడా చేయగలుగుతారని చెప్పొచ్చు. వాటి వల్ల కూడా చక్కని అవకాశాలు కనపడుతున్నాయి. వివాహం కుదరని స్త్రీ పురుషులకి వివాహ యోగ్యత, ప్రేమికుల మధ్య అన్యోన్యత, ప్రేమ వివాహాలు ఫలించే అవకాశాలు, పెద్దల అంగీకారాలు కనపడుతున్నాయి. భార్యాభర్తల మధ్య సామరస్యత, గొడవలు తగ్గడము, సమస్యలు పరిష్కరించుకోవడంతో పాటుగా ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారాల్లోనూ, భూముల్లోనూ, గృహాల్లోనూ, బంగారులోనూ కూడా పెట్టుబడులు పెట్టినట్లయితే ఎక్కువ డబ్బులు మీకు సమకూరతాయి, అభివృద్ధిలోకి వెళతారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. పెట్టుబడులు తగ్గ లాభాలు కనపడుతూ ఉన్నాయి. స్టాక్ మార్కెట్లోనూ, రియల్ ఎస్టేట్లోనూ అలాంటి వాటిలో కూడా లాభదాయకమైనటువంటి ఆదాయ లాభాలు కనపడుతూ ఉన్నాయి. కాకపోతే ఒకసారి జాతకం చూసుకుని ఎదరికెళ్ళాలి. అలాంటి వాటికి అనవసరమైన ఖర్చులు తగ్గించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అప్పులు తీర్చడానికి ప్రయత్నం చేస్తారు. కొత్త రుణాలు చేయడం ద్వారా కూడా మీరు పొదుపు యొక్క పెట్టుబడులు పెట్టగలుగుతారు. అలాగే బడ్జెట్ ప్లానింగు, పొదుపు చేయడం, అలాగే ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు జాగ్రత్తగా చూసుకోవడం మాత్రం ఖచ్చితంగా చేస్తారు. ఈ 15 రోజుల్లోనూ కూడా మీ జీవన విధానం ఖచ్చితంగా మారబోతోంది. రోజువారీ పనుల్లో మార్పులు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తారని చెప్పొచ్చు. యోగా, మెడిటేషన్ వంటివి చేయడం ద్వారా కూడా మీరు ఆరోగ్యాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయగలుగుతారు. రాజకీయ నాయకులకి రాజకీయ రంగంలో ప్రజాదరణ పెరగడంతో పాటుగా గతంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించుకోగలుగుతారు, పదవులు పొందగలుగుతారు. కొత్త కొత్త ప్రణాళికలు అమలుపరుచుకునే ప్రయత్నం చేస్తారు. సినిమా, టీవీ, మీడియా రంగాల వారికి సక్సెస్, మంచి అభివృద్ధి, ఆర్థిక ప్రగతితో పాటుగా అవార్డులు, రివార్డులు పొందగలిగే అవకాశాలు ఉన్నాయి. ఇష్టమైనటువంటి వస్తువులు కొనుగోలు చేసుకోగలుగుతారు. ఆన్లైన్ షాపింగ్లు చేయగలుగుతారు. వాహనాలు, యంత్ర పరికరాలు, భూములు, గృహాలు కొనుగోలు చేసే అవకాశాలు, ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్, మొబైల్స్ కొనుగోలు చేసే అవకాశాలు కనపడుతున్నాయి. ఆ బ్యాంక్ రుణాలు తీర్చడానికి ఎక్కువ ప్రయత్నం చేస్తారు. విలువైన వస్తువులు కొనుగోలు చేయడానికి తాపత్రయపడతారు. తల్లిదండ్రుల నుంచి మాతృ పితృపూర్వక ఆస్తులు సంక్రమించే అవకాశం కనపడుతుంది. కోర్టు వివాదాలు, పోలీస్ కేసుల నుంచి బయటపడగలుగుతారు. మీరు అనుకున్నటువంటి లక్ష్యాలు సాధించుకోగలుగుతారు. మీరు కోరుకున్నటువంటి కోరికలు నెరవేరుతాయి మీకు. విదేశాల్లో ఉండేవారికి ఆర్థిక ప్రగతి, అలాగే అక్కడ ఉండేటటువంటి వృత్తిపరంగా లాభాలు కనపడుతున్నాయి.
అలాగే కమ్యూనికేషన్ పరమైనటువంటి రిలేషన్షిప్లు బాగా పెరుగుతాయి. కుటుంబ సమేతంగా యాత్రలు చేయడానికి ప్రయత్నం చేస్తారు. విదేశీ యాత్రలు కూడా అనుకూలిస్తాయి. వీసాలు మంజూరు అవుతాయని చెప్పొచ్చు. గృహ నిర్మాణ పనులు కూడా బాగా కలిసి వస్తాయి. దీర్ఘకాలిక ఫలితాలు ఇచ్చేటటువంటి నిర్ణయాలు లేదా అటువంటి పెట్టుబడులు పెట్టగలుగుతారు. మీ మాట తీరు ద్వారా అందరినీ ఆకట్టుకునే ప్రయత్నం చేయడంతో పాటుగా అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేయగలుగుతారు. క్రయ విక్రయాల వల్ల లాభాలు కనబడతాయి కాబట్టి భూములు, గృహాలు, యంత్ర పరికరాలు లాంటివి క్రయ విక్రయాలు జరపచ్చు. శుభకార్యాల్లో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. ప్రేమికులకి కలిసి వచ్చే కాలంగాను ప్రేమ వివాహాలు కనపడుతున్నాయి. వైవాహిక జీవితంలో ఉండే గొడవలు చాలా శాతం తగ్గుతాయి. విడిపోయిన భార్యాభర్తలు కూడా తిరిగి కలుసుకునే అవకాశం కనపడుతోంది. వ్యాపారపరంగా ఆర్థిక ప్రగతి కనపడుతోంది. ప్రేమికుల మధ్య అన్యోన్యత, శారీరక కలయికలు కనపడుతున్నాయి. అలాగే వ్యాపారపరంగా చక్కని పెట్టుబడులు పెట్టగలుగుతారు. సొంత నిర్ణయాలు తీసుకోగలుగుతారు. గతంలో చేసిన తప్పులు సరిదిద్దుకోగలుగుతారు. విద్యార్థులకి గతంలో అర్థం కానటువంటి సబ్జెక్టుల పట్ల శ్రద్ధ పెట్టడము, అలాగే ఎగ్జామ్స్ పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టడంతో పాటుగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కోర్సులు, కంప్యూటర్ కోర్సుల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. ప్రయోగాల్లో బాగా పాల్గొంటారు. ప్రాజెక్ట్ వర్క్లో కూడా బాగా పాల్గొంటారు. ఉద్యోగిని ఉద్యోగస్తులకి చేసే పని యందు శ్రద్ధ, పై అధికారులు మిమ్మల్ని మెచ్చుకునే అవకాశాలు, ఉద్యోగపరంగా అనుకూలమైన వాతావరణము, ప్రమోషన్, ఇంక్రిమెంట్లు, స్థాన బదిలీలు కనపడుతున్నాయి. స్త్రీలకి మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఆరోగ్యం పట్ల, అందం పట్ల ఎక్కువ శ్రద్ధ పెడతారు. కుటుంబంలో అందరినీ ఆకట్టుకుంటారు. ఇష్టమైన వాళ్ళతో కలుస్తారు. పుట్టింటి నుంచి ధనప్రాప్తి, సౌఖ్యం కనపడుతోంది. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా విశేష ధనప్రాప్తి, నష్టాలు భర్తీ అవ్వడము, మొండి బకాయిల వసూలుతో పాటుగా వ్యాపారపరంగా కొత్త నిర్ణయాలు తీసుకోగలుగుతారు. అనేక రకాల వ్యాపారపరమైనటువంటి నిర్ణయాలు తీసుకుని భవిష్యత్తును అర్థం చేసుకుని, టెక్నాలజీని అర్థం చేసుకుని వ్యాపారాలు చేసి సక్సెస్ని అయితే సాధిస్తారు. ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒక్కసారి చూపించుకుని, ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందడు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ.